Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన మీ అందరికీ మరొకసారి మా హృదయపూర్వక శుభాభివందనాలు. దేవుడు మన జీవితాలను పొడిగించి మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రియులారా, ఈ అనుదిన వాక్యాలు మీలో అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని మా యొక్క విశ్వాసం. ప్రియులారా, ఈ వాక్యాలు నిజంగా మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు మాత్రమే ఆశీర్వదించబడటం కాదు, కానీ దయచేసి ఈ చివరి దినాల్లో అనేకులకు మీరు షేర్ చేయాలని ప్రేమతో నేను కోరుచున్నాను. ప్రియులారా, దేవుడు మిమ్మును ఉన్నతంగా దీవించునుగాక. ఈరోజు ఒక వెరీ వండర్ఫుల్ సబ్జెక్ట్, ఒక లోతైన అంశం గురించి మనం కొంచెం డెప్త్గా ధ్యానం చేద్దాం. యెహోషువ గ్రంథంలో 6వ అధ్యాయంలో 27వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 27వ వచనం. యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమందంతటను వ్యాపించెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం ఆలోచిస్తే యెహోవా దేవుడంట యెహోషువ అనే వ్యక్తికి తోడుగా ఉన్నాడంట. అప్పుడేమైంది? ఈ యెహోషువ అనే వ్యక్తి అతని కీర్తి ప్రతిష్టలు, అతని గొప్పతనం, అతని గౌరవం అంతా కూడా ఆల్ ఓవర్ కంట్రీ, దేశమందంతటా వ్యాపించింది. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? జీవంగల దేవుడైన యెహోవా భూమి మీద ఎవరికైనా ఒక వ్యక్తికి తోడుగా ఉంటే, తోడుగా నిలిస్తే ఏమవుతుంది? అతని కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపిస్తాయి. ఇది ముమ్మాటికి సత్యము ప్రియులారా. నీవు ఒక కుగ్రామంలో ఉన్న, దీన స్థితిలో ఉన్న, ఎవరు గుర్తించలేని స్థితిలో ఉన్న, ఎటువంటి చదువు సంధ్యలు లేకపోయినా పెద్ద జ్ఞానివి కాకపోయినా, వాక్చాతుర్యము లేకపోయినా, ధనము సంపన్నత లేకపోయినా, ఆకాశమందున్న జీవంగల దేవుడు నీకు తోడుగా ఉంటే, అది అక్కడ మాట. నీకు తోడుగా ఉంటే ఏమవుతుంది? నీ కీర్తి ప్రతిష్టలు, నీ గౌరవ మర్యాదలు, నీ ఘనత, నీ గొప్పతనము దశ దిశల, నలుదిక్కుల, దేశమంతటా వ్యాపిస్తుంది, వ్యాపిస్తుంది. ఇది జరిగింది, యెహోషువ జీవితంలో జరిగింది. మరి దేవుడు మనకు తోడుగుంటే మన జీవితంలో కూడా జరుగుతుంది. అంతగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఉంది ప్రియులరా. యెహోషువ అనే వ్యక్తికి యెహోవా దేవుడు ఎందువలన తోడుగా ఉన్నాడు? అతనికే ఎందుకు తోడుగా ఉన్నాడు అన్న సత్యాన్ని మనం ధ్యానిస్తే మన జీవితాలకి క్షేమాభివృద్ధి పొందుతాయి. మనం కూడా యెహోషువ వలె మనం జీవిస్తే ఆ జీవంగల దేవుడు పక్షపాతి అయిన వాడు కాదు కాబట్టి, న్యాయాధిపతి, నమ్మదగిన దేవుడు కాబట్టి, యెహోషువకు ఒక న్యాయం మనకు ఒక న్యాయం ఉండదు కాబట్టి, ఆ యెహోషువ ఎలా జీవించాడో మనం కూడా అలాగే జీవిస్తే ఆయనకు తోడుగా ఉన్న దేవుడు మనకి తోడుగా ఉంటాడు. అప్పుడు మన జీవితాలు వర్ధిల్లుతాయి, మన కుటుంబాలు దీవించబడతాయి, మన యొక్క చేతి పనులు సమస్తం ఆశీర్వదించబడతాయి. ఎంతగా దీవించబడతామంటే మన కీర్తి ప్రతిష్టలు, మన గౌరవ మర్యాదలు దశ దిశలా వ్యాపిస్తాయి. సరే, యెహోషువకి యెహోవా దేవుడు ఎందుకు తోడుగా ఉన్నాడు? నేను మీకు ఒక 3-4 పాయింట్స్ అతి కొద్ది సమయంలో చెప్పాలని ఆశపడుతున్నా. మొట్టమొదటిగా యెహోషువకి ఎందుకు తోడుగున్నాడంటే, యెహోషువ నమ్మకస్తుడు. ఇతను నమ్మకస్తుడు ప్రియులారా. అసలు మీకు ముందుగా కొన్ని విషయాలు చెప్పాలంటే, ప్రభునందు ప్రియులారా, ఈ యెహోషువ నూను కుమారుడైన యెహోషువ. ఇతని తండ్రి నూను. ఇతను ఎఫ్రాయిము గోత్రమునకు చెందినవాడు.
ఇతను మోషేకు శిష్యుడుగా ఉన్నాడు. బాగా వింటున్నారు కదా. అయితే ఇతనిలో అతి ప్రాముఖ్యమైన 4 పాయింట్లు మీకు చెప్పాలని ఆశపడ్డాను కదా. మొట్టమొదటిది చెప్పాలంటే సంఖ్యాకాండంలోకి మనం వెళ్ళాలి. సంఖ్యాకాండంలో 12వ అధ్యాయంలో 16వ వచనాన్ని మనం గమనిస్తే, దేశమును సంచరించి చూచుటకు మోషే పంపిన పేర్లు ఇవి. మోషే నూను కుమారుడైన హోషేయకు యెహోషువ అను పేరు పెట్టెను. నా ప్రియమైన దేవుని పిల్లారా, మోషే అనే దైవజనుడు కనాను దేశమును పరిశీలించడానికి ఒక 12 మందిని అక్కడికి పంపించాడు. గోత్రానికి ఒకరు చొప్పున 12 మందిని అక్కడికి పంపించాడు. ఆ పంపించిన వారిలో ఈ నూను కుమారుడైన యెహోషువ కూడా ఉన్నాడు. అయితే ఇతని గురించి నేను మీకు చెప్పినట్టు ఇతను నమ్మకస్తుడు. ఇతను ఎంత నమ్మకస్తుడంటే ఈ 12 మందిలో 10 మంది తిరిగొచ్చి, వాళ్ళు బలవంతులు, కనానీయులు, వాళ్ళతో మనం తట్టుకోలేము, అక్కడ నెఫీలీలు కూడా ఉన్నారు, వాళ్ళు ఆ ఎత్తునున్నారు, అక్కడికి పోతే మనల్ని చంపేస్తారు, నవిలేస్తారు, అసలు వాళ్ళతో మనం పోరాటం చేయలేము, వాళ్ళు ఉన్నత దేహులు అని వాళ్ళ దేహ దారుఢ్యం గురించి చెప్పి ఇశ్రాయేలీల మనసు విరిచేశారు. ఏది? ఈ 12 మందిలో మిగిలిన 10 మంది. అయితే నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నె కుమారుడైన కాలేబు అనే వీళ్ళిద్దరూ కూడా మంచి సమాచారాన్ని ఇచ్చారు, మహిమ కలిగిన సమాచారాన్ని ఇచ్చారు, విశ్వాసమును దృఢపరిచే సమాచారాన్ని ఇచ్చారు. ఆ ఇచ్చిన సమాచారం ఇదే సంఖ్యాకాండం 14 అధ్యాయం 6వ వచనంలో, అప్పుడు దేశమును సంచరించి చూచిన వారిలో ఉండిన నూను కుమారుడైన యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని ఇశ్రాయేలుల సర్వ సమాజముతో, మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును, దానిని మనకిచ్చును. మీరు భయపడొద్దు, అది మంచి దేశం. యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశం మనకిస్తాడు అని మంచి సమాచారం, నమ్మకమైన సమాచారం.
విశ్వాసముతో కూడిన సమాచారం ఈ నూను కుమారుడైన యెహోషువయు యెఫున్నె కుమారుడైన కాలేబును ఇచ్చారు ప్రియులారా. అంటే దీని అర్థం ఏంటి? యెహోషువ నమ్మకస్తుడు, నమ్మకమైన వాడు, అబద్ధాలు గట్రా చెప్పేవాడు కాదు. అంటే ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉండాలంటే అతను నమ్మకస్తుడై ఉండాలండి. నమ్మకస్తులకు దేవుడు తోడుగా ఉంటాడండి. నమ్మకస్తులను తనతో నివసింప చేయాలని కోరుకుంటున్నాడండి. నమ్మకస్తులకే దీవెనలు మెండుగా కలగతాయండి. నమ్మకస్తులకే ఏమండి యెహోవా తోడుగా ఉంటాడని యెహోషువ జీవితాన్ని పరిశీలిస్తే స్పష్టంగా మనకు అర్థమవుతుంది ప్రియులారా. మరి నేటి దినాల్లో దేవుడు మాకు తోడుగా ఉండాలని ఎంతోమంది కోరుకుంటున్నారు. ఆ కోరుకున్న వాళ్ళల్లో నమ్మకస్తులు ఎంతమంది అండి? ఎంతమంది ప్రియులారా? దేవుని విషయంలో, దైవిక కార్యక్రమాలలో, దేవుని నియమాలలో, దేవుని ఆజ్ఞలలో ఎంతమంది నమ్మకస్తులండి? ఎన్నిసార్లు నమ్మకత్వాన్ని పోగొట్టుకొని, ఎన్నిసార్లు అపనమ్మకస్తులుగా మనుషులు ఉంటున్నప్పుడు అటువంటి మనుషులకు దేవుడు ఎలా తోడుగా ఉంటాడు? ఈ యెహోషువ నమ్మకస్తుడు. 10 మంది విరుద్ధమైన సమాచారం ఇస్తే ఈ యెహోషువ ఇంకొక వ్యక్తి కాలేబ్ అనే వీళ్ళిద్దరూ కూడా మంచి సమాచారాన్ని ఇచ్చారు ప్రియులారా. దీన్ని బట్టి ఇతను నమ్మకస్తుడు, నమ్మకస్తుడు. నేను త్వరగా చెప్తానండి, ఎక్కువ ప్రొలాంగ్ చేయాల్సిన ఏమండి పని లేదు. ఇక రెండవది, ఇతనిలో మనం గమనిస్తే ఇతను రోషముతో దేవుణ్ణి సేవించిన వాడు. ఇతను రోషముతో దేవుణ్ణి సేవించినవాడు. ఏదో నామకార్థంగా, ఏదో నమ్మినట్టుగా అలా కాకుండా ఇతను రోషంతో, ఎంత రోషం అంటే, ఎంత దేవుని యందు ఎంత పట్టుదల అంటే, ఎంత రోషం అంటే, యెహోషువ గ్రంథం 24 అధ్యాయంలో 15వ వచనం అతను ఏమంటాడంటే, ఇది చాలా పెద్ద వాక్యం, మీరు ఎవరిని సేవిస్తారో మీరు సేవించుకోండి, అయితే నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదమని అనేను. ఎందుకంటే ప్రభునందు ప్రియులారా, ఇతను ఏమండి ఆ దేశ ఇశ్రాయేలు ప్రజలను చూస్తున్నప్పుడు వాళ్ళల్లో అనేకులు అన్యజనుల ఆచారాలను, అన్యజనుల క్రమాలను పాటిస్తున్నారు. వాళ్ళకి ఎంతగానో బోధిస్తున్నాడు, చెప్తున్నాడు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి హివ్వీలు, హిత్తీలు, కనానీలు, అమోరీలు, వాళ్ళ యొక్క ఏమంటే ఆచారాలను, పద్ధతులను వీళ్ళు పాటిస్తూ దేవునికి విరోధంగా బ్రతుకుచున్నప్పుడు అప్పుడు యెహోషువ అంటున్నాడు రోషంతో, మీరు ఎవరిని సేవిస్తారో మీరు సేవించుకోండి, మీకు కట్టని కోటలను దేవుడిచ్చాడు, పెట్టని పొయ్యిలను దేవుడిచ్చాడు, పాలు తేనెలు ప్రవహించు దేశం దేవుడిచ్చాడు. అయినా మీరు కృతజ్ఞత లేకుండా ఇలా ఉన్నారు. మీరెవరిని సేవిస్తారో సేవించుకోండి, అయితే నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము. ఇతను ఎంత రోషం కలిగినటువంటి దైవ సేవకుడు, రోషముతో దేవుణ్ణి సేవించిన మాట. ఈరోజు ఈ విధంగా దేవుణ్ణి సేవించేవారు ఎంతమంది అండి? ఇటు గాలి కొడితే అటు పడిపోయేది, అటు గాలి కొడితే ఇటు పడిపోయేది. ఏమండి, ఈ విధంగా తెగిన గాలిపటాల్లాగా దేవుని యందు రోషం లేకుండా, పట్టుదల లేకుండా, ఒక క్రమము లేకుండా, నియమము లేకుండా, నిబద్ధత లేకుండా, నిబంధన లేకుండా ఏదో నమ్ముకున్నాం, వస్తున్నాం, పోతున్నామని ఏలాగున ఉండేవాళ్ళు అనేక మంది. యెహోషువలాగా రోషంతో బతికే, రోషంతో జీవించే, ఏమండి, రోషముతో దేవుణ్ణి సేవించిన వారు నేటి సమాజంలో ఎంతమంది ఉన్నారు ప్రియులరా? ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉండాలంటే అతను రోషముతో దేవుణ్ణి సేవించాలి. ఏమండి, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా వాళ్ళని వీళ్ళని చూసి మనము టెంప్ట్ అయ్యి వాళ్ళని వీళ్ళని చూసి మనం కూడా లాగునైపోవటం కాదు. కానీ దైవభక్తి విషయంలో, విశ్వాస నియమము విషయంలో, ఆత్మ నియమము విషయంలో నిబద్ధతగా, ఏమండి, నికార్సుగా, రోషంగా దేవుణ్ణి సేవించాలి. ఆ విధంగా సేవించిన వ్యక్తి యెహోషువ ప్రియులారా. అందుకనే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు ఊరికినే తోడుగా ఉంటాడు అనుకుంటున్నారా? చర్చికి రాగానే, నమ్ముకోగానే దేవుడు వచ్చి మీ వెంట వచ్చేసాడు మీరు అనుకుంటున్నారా? అది ఎంత మాత్రం కుదరని పని. ఇటువంటి క్వాలిటీస్ మనకి కావాలి. యెహోషువ నమ్మకస్తుడు, నమ్మకమైన సమాచారం ఇచ్చినవాడు. యెహోషువ రోషముతో దేవునిని సేవించినవాడు. ఇక మూడోదిగా మనం ఆలోచిస్తే యెహోషువ he was a great spiritual reformer.
ఇతను ఆత్మ సంబంధంగా ప్రజలను నడిపించినవాడు, ఆత్మ సంబంధంగా అనేకులను వెలిగించినవాడు, మనుషులలో గొప్ప మార్పును కలిగించినవాడు. ఇతని హయాంలో ఏవండి ప్రజలు ఏవండి దేవునితో అంటుకట్టబడాలని ఎంతగానో ప్రజలను పురికొల్పిన వాడండి. ఇతను మామూలు వ్యక్తి కాదు ప్రియులరా. మీరే చూడండి, ఇదే యెహోషువ గ్రంథం 24 అధ్యాయంలో 25వ వచనంలో ఏముందండి? అట్లు యెహోషువ ఆ దినమున ప్రజలతో నిబంధన చేసి వారికి షెకెములో కట్టడను విధిని నియమించాడు. ఏమండి, ప్రజలతో నిబంధన చేశాడు, నిబంధన దేవునితో నిబంధన చేపించాడు, వాళ్ళ కట్టడను విధులను నియమించాడు. ఇక మేము అన్యుల తట్టు మేము తిరగము, యెహోవానే సేవించదమని వాళ్ళ చేత అనిపించాడు. ఆ విధంగా ఆత్మ సంబంధంగా బలపరిచాడు. వాళ్ళని కుడికి ఎడమ తట్టు తిరగనీయకుండా ప్రజలందరినీ దేవుని తట్టు ఉండేటట్టుగా వాళ్ళని ఎంతగానో బలపరిచాడు. He was a spiritual reformer. అంత గొప్ప వ్యక్తి ప్రియులరా. మరి మనము ఉన్నామండి, మనమే అటు ఇటు మనం తిరిగిపోతుంటే మనం ఇంకెవరిని దేవుని వైపుకి మనం తిప్పుతామండి? ఇప్పుడు మనం మండితే కదా అనేకులు మండించాలి, మనం వెలిగించబడితే అనేకులు మనం వెలిగిస్తాం కదా. యెహోషువ మండుతున్న అగ్ని లాంటివాడు కాబట్టి అతని హయాంలో ఇశ్రాయేలు ప్రజలను ఏమండి ఎంతగానో మండించాడు, దేవునితో నిబంధన చేపించాడు, దేవుని కట్టడలు విధులను వాళ్ళకి నేర్పించాడు. అయ్య బాబోయ్ మేము దేవుణ్ణే సేవిస్తామని వాళ్ళ చేత అనిపించాడు. అంత స్పిరిచువల్ రిఫార్మర్గా ఈ యెహోషువ ఉన్నాడు ప్రియులరా. ఇప్పుడు నేను 3 పాయింట్స్ మీకు నేను చెప్పాను. ఒకటి, అతను నమ్మకమైన వాడు. రెండవది, అతను రోషముతో దేవుణ్ణి సేవించినవాడు. మూడవది, అతని హయాంలో ప్రజలను దేవుని వైపు తిప్పినవాడు, స్పిరిచువల్ రిఫార్మర్గా ఉన్నాడు. ఇక నాలుగవదిగా మనం ఆలోచిస్తే, అతని జీవితాన్ని పరిశీలిస్తే అద్భుతం అండి, ఏ పొరపాటు లేదండి. అతని జీవితంలో ఏ పొరపాటు లేదండి, ఏదీ లేదు ప్రియులరా. మీకు ఒకటి నేను మీకు చెప్పాలి, మోషే కింద ఇతను శిష్యుడిగా ఉన్నాడు. ఏమండి, మోషేను అందరూ వ్యతిరేకించారు.
ఏమండి, మిర్యాము దగ్గర నుంచి అహరోను దగ్గర నుంచి అందరూ వ్యతిరేకించారు. మోషే అక్కైన మిర్యాము, అహరోను, ఇశ్రాయేలు పెద్దలు ప్రతి ఒక్కరు సణిగారు, గొణిగారు, విమర్శించారు, వ్యతిరేకించారు, తిరుగుబాటు చేశారు. కానీ యెహోషువ బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా తన నాయకుడైన మోషే మీద తిరగబడినట్టు, అతన్ని వ్యతిరేకించినట్టు, అతని మీద సణిగినట్టు, గొణిగినట్టు ఎక్కడా లేదు ప్రియులారా. నేటి దినాల్లో 4 వాక్యాలు తెలిసిన వాళ్ళు ఏమండి, వాళ్ళను పెంచిన దైవజనులనే వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ మీదే తిరగబడుతున్నారు. మన దగ్గరికి ఏమండి మేము నమ్మకస్తులమంటూ వచ్చి మన స్వాస్థ్యమును ఏమన్నా అనుభవిస్తూ చివరికి మన మీదకే తిరగబడే అనేక మంది నక్క స్వభావం కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మరి యొక్క యెహోషువ ఎంత నమ్మకమైన వాడండి. తన నాయకుడు ఏమండి మోషే మీద ఎక్కడైనా తిరగబడ్డట్టుందా, సణిగినట్టుందా, గొణిగినట్టుందా? ఆ మోషే కొండ మీదకి పోయినప్పుడు, పలకలు తేవడానికి కొండ మీదకి పోయినప్పుడు కొండ దగ్గరే కాచుకుని ఉన్నాడు ప్రియులరా, నాయకుడు వస్తాడని. అంత నమ్మకమైన వాడు, తన జీవితంలో ఎక్కడ పొరపాట్లు లేనివాడు ప్రియులరా. అందుకనే ఇతని కీర్తి ఎంతగా వ్యాపించిందంటే బైబిల్ హిస్టరీలో ఇతను ఒకే ఒక్కడు సూర్యుణ్ణి శాసించాడు, చంద్రుణ్ణి ఆజ్ఞాపించాడు. సూర్యుడా నీవు గిబియోనులో నిలువము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువమని సూర్యుణ్ణి శాసించిన వ్యక్తి ఈ యొక్క యెహోషువ. చంద్రుణ్ణి శాసించిన వ్యక్తి యొక్క యెహోషువ అండి. దేవుణ్ణి అక్కడ అడగలేదు, అది ప్రార్థన కాదు, డైరెక్ట్ శాసిస్తున్నాడు, శాసిస్తున్నాడు ప్రియులరా. నువ్వు ఆడ ఆగు, నువ్వు ఇక్కడ ఆగు అంటున్నాడు. ఆగినారు ప్రియులరా. సూర్యుడు ఆగినాడు, చంద్రుడు ఆగినాడు. అతని కీర్తి దశ దిశలా వ్యాపించింది. ఇంతగా యెహోవా దేవుడు అతనికి తోడుగా ఉండటానికి కారణం ఏంటంటే అతను నమ్మకమైన వాడు, రోషముతో దేవుణ్ణి సేవించినవాడు, అతను హయాములో ఇశ్రాయేలు ప్రజలను ఆత్మ సంబంధంగా బలపరిచినవాడు. నాలుగోది, అతనిలో ఏ పొరపాటు లేదండి. యెహోషువ గ్రంథాన్ని మీరు పరిశీలిస్తే, ఇంకా అతని గురించి అక్కడక్కడ రాయబడిన గ్రంథాల్లో అతని యొక్క ఏమండి చరిత్రను పరిశీలిస్తే ఏ పొరపాటు లేదు, ఏ మచ్చలేదు ప్రియులరా. యోసేపు జీవితం ఎలాగూ మచ్చలేదు, యెహోషువ జీవితంలో కూడా ఏ మచ్చ డాగులేదు ప్రియులరా. ఇటువంటి వ్యక్తి కాబట్టే ఆ జీవంగల దేవుడైన యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. ప్రియమైన స్నేహితుడా, ప్రియమైన సోదరి, ఈరోజు ఆ దేవుడు, ఆ అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మన పితరుల దేవుడు, మనము గర్వించదగిన అతిశయించదగిన గొప్ప దేవుడు నీకు తోడుగా ఉండాలంటే యెహోషువ వలె ఆ క్వాలిటీస్ నీలో ఉండొద్దా? నీవు నమ్మకమైన వాడిగా ఉండొద్దా? రోషంతో దేవుణ్ణి సేవించొద్దా? ఏ ఎండకు ఆ గొడుగు ఎత్తేవాడిగా నువ్వు ఉంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడా? నీవు అనేకులను ఆత్మ సంబంధంగా దేవుని వైపు బలపరిచేవాడిగా ఉండాలంటే మొదట నీవు మండాలి కదా, అనేకులను మండించాలి కదా. నీ జీవితంలో ఏ పొరపాటు లేకుండా అన్ని విషయాల్లో ఏ మచ్చలేని వాడిగా నిర్దోషంగా బతకాలి కదా. అలా బతికాడు యెహోషువ. కాబట్టి అతని ప్రార్థనలు ఫలించినాయి, అతని కీర్తి దశ దిశలా వ్యాపించింది. దేవుడు ఆ విధంగా అతనికి తోడుగున్నాడు. మనం కూడా అలాగునుందామా? ఈ జీవితం ఒక్కసారే వస్తుందండి, మరలా మరలా వచ్చేది లేదు. మనము పుట్టి చనిపోయి మళ్ళా పుట్టి ఇన్నిసార్లు లేదండి. మనుషులు ఒక్కసారే చనిపోవాలని రాయబడింది ప్రియులరా. కనుక ఈ జీవితంలో ఇది మొదలుకొనైనా ఇట్టి క్వాలిటీస్ కలిగి ఉండి ఆ దేవుని సన్నిధిని, ఆ దేవుని తోడుని మనం అనుభవిద్దాం. అనేకులకు ఆశీర్వాదకరంగా మారుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, చెప్పబడిన మాటలు మీవి నాయన, వీటిని మీరు ఆశీర్వదించి దీవించి అనేకులకు దీవెనగా మార్చి మహిమ పొందమని యేసు నామంలో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Thank you very much.